Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ టెట్ నోటిఫికేషన్ అలాగే DSC నోటిఫికేషన్ రెండూ కూడా విడుదల అవ్వడం జరిగిందండి. మరి దానికి సంబంధించి మరి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల అని డేట్ ఇచ్చారంటే మరి 8వ తేదీ రేపు ఫిబ్రవరి. సో టెట్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మరి దానికి సంబంధించి పరీక్ష ఎలా ఉంటుంది సార్, మరి ఆఫ్లైనా ఆన్లైనా అంటే మరి పరీక్ష అనేది ఇక్కడ ఆన్లైన్ అండి. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనం ఏ వెబ్సైట్లో చూసుకోవాలి సార్ అంటే cse.ap.gov.inలో మనము దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. మరి ఇక్కడ సార్ మరి పరీక్ష ఫీజు చెల్లించడానికి ఎప్పటి నుంచి సార్ డేట్ అంటే సో రేపటి నుండి అంటే 8వ తేదీ నుండి మనం ఇక్కడ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. మరి అప్లికేషన్స్ కూడా రేపటి 8వ తేదీ నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. మరి అప్లికేషన్ సబ్మిట్ లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే 18వ తేదీ. మరి ఎగ్జామ్ ఫీజు చెల్లించడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే 17వ తేదీ అండి. సార్ మరి పరీక్ష నిర్వహించే డేట్ ఎప్పుడు సార్ అంటే ఈ నెల 27వ తేదీ అంటే ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించేది కూడా జరుగుతుంది. మరి హాల్ టికెట్స్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు సార్ అంటే మరి ఇక్కడ హాల్ టికెట్స్ అనేవి 23వ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సార్ మరి ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే ఇక్కడ సో 14వ తేదీ మరి మూడో నెల అంటే మార్చి 14వ తేదీ. సో ఇక్కడ రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ సంబంధించి టెట్ మరియు DSC రెండింటికి ఉపయోగపడే విధంగా సో తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ పుస్తకాలని రిలీజ్ చేయడం జరిగిందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సార్ మరి చాలామంది 7th class, 8th class, 9th, 10th old అంటున్నారు. మరి మీ మెటీరియల్ ఎక్కడికైనా ఉపయోగపడుతుందా అనేసి చాలామంది అభ్యర్థుల యొక్క సందేహం అండి. సో 100% ఉపయోగపడుతుందండి. మన మెటీరియల్లో ఆల్రెడీ 6th class వరకు న్యూ సిలబస్ పెట్టాం. మరి 9th 10th already old syllabus ఉంది. మరి ఇక్కడ 7th 8th అనే దీని గురించి చెప్పుకుంటే మరి ఈ మెటీరియల్ తీసుకున్న వారికి ఆ 7th class 8th class సంబంధించి సో మరి ఇక్కడ బుక్లెట్ అనేది కూడా మీకు పూర్తి ఉచితంగా పంపించడం కూడా జరుగుతుందండి. మరి మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ అంటే మరి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలండి. మరి అలాగే తెలుగు మెథడాలజీ వచ్చేసి జస్ట్ కేవలం 100 రూపీస్ మాత్రమే అండి. సో ఇది దానికి సంబంధించి SGT మరియు స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి కూడా ఆ మెటీరియల్ అనేది ఉపయోగపడుతుంది. మరి ఇక్కడ DSC అండి. మరి AP DSC సంబంధించి మాట్లాడుకుంటే మరి నోటిఫికేషన్ తేదీ అనేసి మనకి ఇక్కడ 7వ తేదీ ఇచ్చారండి. మరి పరీక్ష స్వభావం ఎలా ఉంటుంది సార్ అంటే సో DSC exam కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి, అంటే ఆన్లైన్లోనే ఉంటుంది. మరి దీనికి అధికారిక వెబ్సైట్ ఏది సార్ అన్నా కూడా cse.ap.gov.inలో మనం చెక్ చేసుకోవచ్చు ఇది దానికి సంబంధించి. మరి ఇక్కడ సార్ మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది సార్ అంటే మరి 12వ తేదీ రెండో నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు. మరి లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే సో ఈ నెల 22 అనేది దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అండి. మరి హాల్ టికెట్స్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు సార్ అంటే మరి 5వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఎగ్జామ్ ఎప్పటి నుంచి నిర్వహిస్తారు సార్ అంటే మార్చి 15వ తేదీ నుంచి మరి మార్చి 30వ తేదీ వరకు ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు సార్ అంటే మరి ఏప్రిల్ 7వ తేదీ ఫైనల్ రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి ముఖ్యమైన ఎగ్జామ్స్ డేట్స్, మరి నోటిఫికేషన్ డేటు, అప్లై విధానం అన్నీ కూడా ఇందులో అయితే మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి మరి ఇన్నాళ్ళు ఎప్పుడే కానీ చూసుకున్నాం కానీ టెట్ కానీ డిఎస్సి కానీ అది ఏ ప్రభుత్వం నిర్వహించినా కూడా మినిమంలో మినిమం ఎంత లేదన్నా కూడా 40-45 డేస్ టైం ఇచ్చింది. బట్ ఇక్కడ ఈ ప్రభుత్వం చూసుకుంటే టెట్ డిఎస్సి రెండింటికి కూడా 45 డేస్ సమయం అనేది ఇవ్వలేదండి. మరి చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకు సార్ అంటే ఇచ్చిన పోస్టులు కూడా చాలా జీరో పోస్టులు ఇచ్చారు. మరి ఏమైనా అలైనా కాలబెట్టారా అంటే మనకి అది కూడా ఎక్కువ సమయం కూడా ఇవ్వలేదండి. ఇంత దారుణమైన డిఎస్సి అనేది ఎప్పటికీ కూడా లేదు, రాబోదు అండి.